ఆస్తి తగాదాతో అన్నయ్యపై ప్రతీకారంతో రగిలిపోతూ కన్న తల్లిని రంగంలోకి దింపిన షర్మిల ఇప్పుడు తన వారసుడితో ఫ్యామిలీ వార్ను కంటిన్యూ చేయాలని చూస్తోంది. ఇందులో ట్విస్ట్ ఏంటో తెలుసా? తాత వైఎస్ రాజారెడ్డి పేరుతో తన కుమారుణ్ణి రాజకీయ అరంగేట్రం చేయించాలన్నది ఆమె స్కెచ్గా కనిపిస్తోంది. రాజారెడ్డిని హార్డ్ కోర్ ఫ్యాక్షనిస్ట్గా చిత్రీకరించిన chandrababu షర్మిల తనయుడు అదే పేరుతో రాజకీయాల్లోకి వస్తే ఇప్పుడు మనసు మార్చుకుంటారా అని ప్రశ్నిస్తున్నారు వైసీపీ లీడర్స్. జగన్పై రివెంజ్ తీర్చుకునేందుకు భర్త, తల్లి, చెల్లి, ఇప్పుడు కుమారుడు ఇలా ఇంటిల్లిపాది ప్రచారం చేయించిన తండ్రి వైఎస్ఆర్ ఆశీస్సులు మాత్రం ఆయన కుమారుడు వైపే ఉంటాయన్నది ఫ్యాన్ పార్టీ లీడర్ల వాదన. రాజశేఖర రెడ్డి బ్రాండ్ను జగన్ హైజాక్ చేశారన్న కసితో ఇప్పుడు రాజారెడ్డి పేరును వాడుకుని సక్సెస్ అవ్వాలనుకుంటున్న షర్మిల ప్లాన్ సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో కాలమే సమాధానం చెప్పాలి. జగన్ వదిలిన బాణాన్నంటూ జనంలోకొచ్చిన ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల తెలంగాణలో సొంత పార్టీ పెట్టి దాన్ని సగంలో వదిలేసి చివరకు హస్తం పార్టీలో చేరారు. ఏపీలో రాజకీయంగా కాంగ్రెస్కు మనుగడ లేదని తెలిసినా అన్నయ్య జగన్ను టార్గెట్ చేసే లక్ష్యంతో షర్మిల చెయ్యి పార్టీకి జై కొట్టారన్న విషయం అందరికీ తెలిసిందే. కాంగ్రెస్లో షర్మిల చేరి ఏడాది దాటిపోతున్నా ఇంతవరకు ఆమె తన మార్కును చూపే విధంగా ఏమీ చేయలేకపోయారు. చివరకు ఎంపీగా పోటీ చేసి తానే వైఎస్ రాజశేఖరరెడ్డికి అసలు వారసురాలనని ప్రచారం చేసుకున్నా గెలవలేకపోయారు. దీంతో షర్మిల పొలిటికల్ ఇమేజ్ మసకబారింది. పేరుకు కాంగ్రెస్లో ఉన్న తన ప్రత్యర్థి పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీని షర్మిల ఫాలో అవుతున్నారని సొంత పార్టీ నేతలే విమర్శించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ విమర్శలను షర్మిల పట్టించుకోకుండా ప్రతిపక్షంలో ఉన్న జగన్పై దుమ్మెత్తిపోయడాన్నే ఎజెండాగా పెట్టుకున్నారన్న వాదన ఉంది. రాజకీయంగా జగన్ ఉనికిని కోల్పోతే తాను ఆ స్థానాన్ని భర్తీ చేయొచ్చని షర్మిల కలలు కంటున్నారు. కానీ నిజంగా జగన్ తర్వాత ఆ ప్లేసుకు రావాలంటే ప్రత్యర్థి పార్టీగా టీడీపీని టార్గెట్ చేయడం మానేసి జగన్ను తిట్టడం వల్ల షర్మిలకు ఎలాంటి ప్రయోజనం ఉండదన్నది విశ్లేషకుల వాదన. జగన్పై తాను ఒంటరిగా పోరాడకుండా తల్లి విజయమ్మను తనవైపు తిప్పుకుని ఆమెతో తనకు అనుకూలంగా ప్రచారం చేయించినా కూడా షర్మిలకు ఎలాంటి ఫలితం కనిపించలేదు. తన భర్త అనిల్తో పాటు వివేకానందరెడ్డి కుమార్తె సునీత కూడా షర్మిలతో కలిసి జగన్కు ప్రచారం చేసి శాపనార్థాలు పెట్టినా రిజల్ట్ కనబడలేదు. జగన్ తిట్టే పన్ని టీడీపీ చేస్తున్నప్పుడు మళ్లీ షర్మిలను ఎందుకు లీడర్గా గుర్తించాలన్న భావం ఏపీ జనంలో బలంగా పాతుకుపోతోంది. అందుకే షర్మిలను ఆటలో అరటిపండు మాదిరిగా చూస్తున్నారని, ఆమె చేసే విమర్శలను ఎవరూ సీరియస్గా తీసుకోవడం లేదన్నది కొందరు కాంగ్రెస్ నాయకుల ఆవేదన. ఈ వాస్తవాలను పట్టించుకోకుండా ఏపీ కాంగ్రెస్కు అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల చివరకు హస్తం గుర్తుకు మనుగడ లేకుండా చేస్తున్నారని ఆ నాయకులు వాపోతున్నారు.
అటు తెలుగుదేశం పార్టీ జగన్పై షర్మిల చేసే విమర్శలు చూసి ఆనందిస్తూ అన్నాచెల్లెళ్ల కొట్లాటతో తమకే మేలన్న భావంతో ఉంది. కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం చేస్తూ మళ్లీ ప్రజల మద్దతు కూడగట్టుకునే పనిలో జగన్ ఉన్నారు. జగన్ చేస్తోన్న నిరసన కార్యక్రమాలకు మంచి స్పందన వస్తోందని వైసీపీ కేడర్ జోష్ మీదుంది. ఎటొచ్చి రాజకీయాల్లో ఏం చేయాలో తెలియక అగమ్య గోచరంగా మారిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెసే అన్న విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే ఓ వర్గం షర్మిలను అధ్యక్షురాలి బాధ్యత నుంచి తప్పించాలని హైకమాండ్పై ఒత్తిడి తెస్తోంది. ఈ పరిణామాలన్నింటినీ గమనిస్తోన్న షర్మిల ఇప్పుడు వార్తల్లోకి ఎక్కే వ్యూహంతో కొత్త ఎత్తుగడ వేశారని తెలుస్తోంది. వైఎస్సార్ పేరును జగన్ ఓన్ చేసుకున్నారు కాబట్టి తాను రాజశేఖరరెడ్డి తండ్రి రాజారెడ్డి పేరుతో రాజకీయం చేయాలని షర్మిల నిర్ణయానికొచ్చారన్న టాక్ నడుస్తోంది. ఈ వ్యూహంలో భాగంగా తన కుమారుడు రాజారెడ్డిని రంగంలోకి దించాలని షర్మిల పావులు కదుపుతున్నారు. తనయుడికి తన ఇంటి పేరును ఇనీషియల్గా కాకుండా వైఎస్ రాజారెడ్డి అని షర్మిల సంబోధించడం కొసమెరుపు. తగిన సమయం సందర్భం చూసి తన కుమారుడు వైఎస్ రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇస్తాడంటూ షర్మిల చేసిన ప్రకటన వైరల్ అయింది. విజయమ్మను కలుపుకుని షర్మిల జగన్ను ఏమీ చేయలేకపోయారని, ఇప్పుడు రాజారెడ్డి పేరుతో ఆమె కుమారుడు వచ్చి చేసేదేముంటుందని వైసీపీ నేతలు లైట్ తీసుకుంటున్నారు. తెలుసో తెలియకో వైఎస్ రాజారెడ్డి వారసుడిగా జగన్పై తెలుగుదేశం నేతలు ముద్ర వేశారని, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తోందంటూ అప్పట్లో ప్రచారం చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, పలు డిబేట్లలో రాజశేఖరరెడ్డి పోలిక రాకుండా జగన్కు తాత రాజారెడ్డి పోలికొచ్చిందని పలువురు టీడీపీ నాయకులు కామెంట్ చేశారన్న విషయాన్ని వాళ్లు గుర్తు చేస్తున్నారు. ఇప్పటికే రాజారెడ్డి పేరును జగన్ ఓన్ చేసుకున్నారు కాబట్టి ఆయన పేరుతో తన కుమారుని రంగంలోకి దించాలన్న షర్మిల ప్లాన్ అది ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుందని వైసీపీ నాయకులు జోస్యం చెబుతున్నారు. మరి ఈ విమర్శలకు దాటి షర్మిల తనయుడు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి ఎలా తన ఉనికిని చాటుకుంటాడో వేచి చూడాలి.